హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణ. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. మనము ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నవి ఏంటంటే, మనము నేమ్స్ కోసం వాటి కోసం తెలుసుకుంటున్నాం. చాలామంది కామెంట్లు గట్రా ఇటువంటివి చేయడం గట్రా జరిగాయి. అయితే మనము ఈ వీడియోస్లో మొబైల్ నెంబర్ల కోసం చెప్పడం జరిగింది, అలాగే నేమ్స్ కోసం చెప్పడం జరిగింది. అలాగే మీ పేరు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కానీ ఎవరైనా ఉండొచ్చు కాబట్టి వీడియోలు కంపల్సరీగా ఫాలో చేయండి. కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ కొట్టండి. లైక్ కొడితే ఏంటంటే మీ లైక్ వలన ఇంకొకరికి చూసే అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా లైక్ అనేది కొట్టండి. అయితే మనకి ఈ మధ్య చాలా రోజుల నుంచి వీడియోలు పెట్టడం గట్రా జరగలేదు కాబట్టి ఈ వీడియో చూసిన మనకి కామెంట్లు గట్రా చాలామంది చేయడం గట్రా జరిగాయి. అయితే ఇవి చూసి వీడియోలు గట్రా చేయడం జరుగుతుంది కాబట్టి అయితే మనకి ఒకరు కామెంట్ చేయడం అనేది జరిగింది. సూర్య అనే పేరు గురించి చెప్పమని కామెంట్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ పేర్లు ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే సూర్య అనే పేరు ఏంటంటే మనకి ఇదే స్పెల్లింగ్ వాడటం అనేది జరుగుతుంది, ఏ సూర్య అయినా సరే. అయితే మనకి సినీ ఇండస్ట్రీలో తీసుకుంటే అంటే తమిళ యాక్టర్ హీరో సూర్య అనే పేరు, ఈ హీరో చాలా సినిమాలు గట్రా తీయడం జరిగింది. సూర్య మనకి గజని ఇటువంటివి చాలా సినిమాలు తీయడము, ఇటువంటి హిట్లు అవడము, ఇటువంటివన్నీ జరిగాయి. అది ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే మనకి సూర్య అనే పేరులో ఏంటంటే మనకి హీరో సూర్య మనకి నేము కరెక్షన్ అనేది చేయించుకోవడం అనేది జరిగింది సూర్య అనే పేరు. ఎందుకంటే మరి ఆ సినీ ఫీల్డ్కి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా దీని గురించి దీని ప్రత్యేకత తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేయడం అనేది జరుగుతుంది కాబట్టి ఆ నేము మోడిఫికేషన్ చేసుకోవడం జరిగింది సూర్య, హీరో సూర్య కాబట్టి. అలాగే మనకి డైరెక్టరు తీసుకుంటే ఎస్జేఎస్హెచ్ సూర్య, ఎస్జే సూర్య ఆ డైరెక్టర్ కూడా ఉండడం అనేది జరిగింది. మనకి ఖుషి ఆ సినిమా, అలాగే ఖుషి కాకుండా ఇంకా చాలా సినిమాలు తీయడం గట్రా జరిగాయి. ఆ పేరులో కూడా సూర్య అనే పేర్లు ఏంటంటే ఎస్జే ఒకటి యాడ్ చేసుకోవడం అనేది జరిగింది. కాబట్టి నార్మల్ వాళ్ళు కూడా చాలామంది సూర్య అనే పేరు గల వాళ్ళు చాలామంది ఉండడం గట్రా జరుగుతుంటాయి. అయితే మనకి ఇది ఏంటంటే ఒకటి 21వ నెంబర్ అనేది ఒకటి రావడం జరుగుతుంది, ఒకటి 13వ నెంబర్ అనేది రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి మనకి ఇటువంటి నెంబర్స్ అనేది ఉండడము అంత మంచిది కాదు. 21 అంత పెద్ద గొప్ప నెంబర్ ఏం కాదు. అలాగే 13వ నెంబర్ ఒకటి రావడం జరిగింది. ఈ 13వ నెంబరు దీన్ని డెత్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇది కూడా మంచిది కాదు. కాబట్టి ఏ సూర్య అయినా సరే నేము మోడిఫికేషన్ అనేది చేయించుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే ఏదో పేరు పెట్టుకోవడము ఇటువంటివి జరుగుతుంటాయి. ఇది ఈ న్యూమరాలజీ అనేది ఒకప్పుడు అంత డెవలప్మెంట్ లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పేరు పెట్టుకోవడము ఇటువంటివి జరిగేవి. కాకపోతే ఇది అప్డేట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక అవగాహన అనేది రావడం జరుగుతుంది కాబట్టి దీన్ని ఫాలో చేసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అలాగే ఇటువంటి నెంబర్స్ ఉండడం వల్ల వారి లైఫ్లో చాలా అంటే ఏవో సాధించవలసినవి కూడా సాధించలేకపోవడం ఇటువంటివన్నీ అనేవి చాలా వరకు జరుగుతుంటాయి. కాబట్టి ఇటువంటి నెంబర్స్ లేకుండా చూసుకోవడం చాలా వరకు మంచిది. ఇది ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీరు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కానీ ఎవరైనా ఈ పేరు గల వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా రావడం జరుగుతుంది, చూసుకోవడం జరుగుతుంది. ఏ పేరు పెట్టడం, ఏ పేరు కోసం చెప్పడం జరిగింది ఏంటి అనేది మీరు ముందుగా చూసుకోవడం జరుగుతుంది కాబట్టి మీ పేరు కూడా ఏదో ఒక రోజు రావడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే 10 మందికి షేర్ చేయండి. వీడియోని లైక్ కొట్టండి. ఎందుకంటే మీ లైక్ వలన ఇంకొంతమంది చూసే అవకాశం కలుగుతుంది కాబట్టి కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. అయితే ఈ సూర్య మనకి హీరో సూర్య నేమ్ కరెక్షన్ చేయించుకున్న తర్వాత ఏంటంటే మనకి ఎన్నో సినిమాలు తీయడం జరిగింది. తమిళ యాక్టర్ కానీ తెలుగులో కూడా చాలా సినిమాలు రావడం గట్రా జరిగాయి. చాలా సినిమాలు కూడా హిట్లు అవడం జరిగాయి. మంచి పేరు కూడా తెచ్చుకోవడం జరిగింది. అలాగా అంటే చిన్న నేమ్లో మోడిఫికేషన్ చేసుకొని ఎన్నో అద్భుతాలు సృష్టించే వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకి సెలబ్రిటీస్ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఫాలో చేయడం అనేది జరుగుతుంది. హీరోలు కానీ అలాగే రాజకీయ నాయకులు కానీ వీళ్ళంతా. కాకపోతే ఏంటంటే నార్మల్ వాళ్ళకి కూడా ఇది ఈ ప్రతి ఒక్కరు చాలా వరకు ఫాలో చేస్తే ఏంటంటే వారి లైఫ్లో కూడా చాలా వరకు అద్భుతాలు చేయొచ్చని చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. Thank you, thank you, thank you.